దశరథ రామ.
శ్రీరామ లేరా ఓ రామ, ఇలలో పెను చీకటి బాపగరా. సీతారామ చూపి నీ మహిమ, మదిలో అసురాళిని మాపగరా. మదమత్సర క్రోధములే మా నుంచి తొలగించి
సుగుణాలను కలిగించి హృదయాలను వెలిగించి
మా జన్మము ధన్యము చేయుమురా. శ్రీరామ లేరా ఓ రామ, ఇలలో పెను చీకటి బాపగరా.
మంగళము రామునకు మహిత గుణధామునకు మంగళము కారుణ్య నిలయునకును. మంగళము రామునకు మహిత గుణధామునకు మంగళము కారుణ్య నిలయునకును. మంగళము జానకి మానస నివాసునకు మంగళము జానకి మానస నివాసునకు మంగళము సర్వజన వందితునకు. జయ మంగళం నిత్య శుభమంగళం, జయ మంగళం నిత్య శుభమంగళం, జయ మంగళం నిత్య శుభమంగళం, జయ మంగళం నిత్య శుభమంగళం.
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం.
అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం ఈ జగమంతారామమయం. సిరికింజప్పడు శంఖచక్రయుగముంచేదోయి సంధింపడు ఏ పరివారంబును చీరడు అభ్రకపతిన్ వల్లింపడు ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి.
హోలేసా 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 హోలే హోలేసా. ఏటయిందే గోదారమ్మ ఎందుకీ ఉలికి పాటు గగురు పాటు, ఎవ్వరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు.
నాకు కూడా ఎడమ కన్ను అదురుతుంది మీదొట్టు, మన సీతారామస్వామికి మంచి ఘడి
హోలేసా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామచంద్ర భగవాన్ की జై, పవన సుత హనుమాన్ की జై, రామచంద్ర की జై. గుణాలు రావాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటిది. కాబట్టి మన కుటుంబము ఈ రోజు మన దాకా రావడము అత్యంత అదృష్టము. మళ్ళొకసారి చెప్తున్నాను, ఈ కార్యం కోరుకుంటామో అది తప్పనిసరిగా తీరుతుంది. తర్వాత ఇరవై రెండవ తేదీన మనందరం మనకి ఇక్కడ గుడి ఉంటే అక్కడ గుడి లేక ప్రాంగణం లేకపోతే షామియానన్న వేసుకొని అక్కడ నుంచి వస్తున్నటువంటి ayodhya నుంచి లైవ్ కార్యక్రమాన్ని పదకొండు గంటలకు అందరు కలుసుకొని నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయరామ చెప్పాలి. ఒకసారి హనుమాన్ చాలీసా చెప్పి ఆ టీవీ ద్వారా లైవ్ కార్యక్రమాన్ని ఆన్లైన్ పద్ధతిలో మనం చూడాలి. తర్వాత చివరిలో హారతి ప్రసాదం తీసుకోవాలి. ఇట్లా కోట్ల మంది రామజపం చేసిన కారణంగా ప్రకృతి మొత్తం కూడా సమతుల్యమవుతుంది. దాంతోపాటు ప్రజల యొక్క మనసులు ప్రశాంతమవుతాయి. సుఖశాంతులతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, ఐశ్వ ఐశ్వర్య ఐశ్వర్యాలతోటి అందరం కూడా సుఖ సంపదలతో తులతూగే విధంగా దేశం మొత్తంలో సాధు సంతులు ఈ కార్యక్రమం చేశారు. ప్రపంచం మొత్తానికి ఒక కుటుంబంగా భావించేటువంటి హిందువులు విశ్వశాంతి కోసం.
ఏటయిందే గోదారమ్మ, ఎందుకీ ఉలికి పాటు గగురు పాటు?
Krishna Krishna Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama,